అండి అందరికీ నమస్తే. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేసి easy and healthy పల్లీలు కరివేపాకు రైస్ అండి. ఈ రెసిపీలో మనం కరివేపాకు, పల్లీలు అలాగే నువ్వులు కూడా వేసుకుంటున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దాం. ఫస్ట్ ఎండుమిరపకాయలండి, ధనియాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా, అలాగే పచ్చిశనగపప్పు 2 టేబుల్ స్పూన్లు, మినప్పప్పు 2 టేబుల్ స్పూన్లు, పల్లీలు 2 టేబుల్ స్పూన్లు, నువ్వులు 2 టేబుల్ స్పూన్లు, కరివేపాకు మనం ఎంతైనా వేసుకోవచ్చండి, కరివేపాకు టేస్ట్కి తగినంత. ఇవన్నీ అండి. అలాగే ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు కూడా ఒక 10 తీసుకుందాం. అలాగే రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు అలాగే పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఏం వేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ ఇవి వేసుకోవాలండి, వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఇవి వేసుకొని వేపుకోవాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకుందాం. సైడ్లో పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర వేసుకుందామండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు అండి, ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి ఎండుమిరపకాయలు. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి. పప్పులు కానీ ఎండుమిరపకాయలు కానీ మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి, నల్లగా అయిపోతాయి కాబట్టి సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి మాడకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగుతాయి. అలాగే కరివేపాకు వేసుకోవాలి, ఎంతనా వేసుకోవచ్చండి కరివేపాకు. మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కరివేపాకుతో. హెయిర్కి చాలా మంచిది, అలాగే కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది కరివేపాకు. అలాగే నువ్వులు కూడా వేసుకుందాం. నువ్వులు లాస్ట్లో వేసుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. నువ్వులు ముందుగా వేసుకుంటే అవి మాడిపోతాయండి. ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. వేసుకుని 2 మినిట్స్ తర్వాత ఇలా కలుపుకొని బాగా స్టవ్ కట్ చేసుకోవాలి. చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దంచుకున్న బాగుంటుందంటే పొడి. రోలు ఉంటే దంచుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో వెల్లుల్లిపాయలు అలాగే రుచికి సరిపడా రాక్ సాల్ట్ వేసుకుందాం.
వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ముందుగా ఇందాక చేసుకున్న ప్యాన్లోనే కొద్దిగా గీ వేసుకోవాలి. గీ ఇష్టపడని వాళ్ళు ఆయిల్ అన్నా వేసుకొని చేసుకోవచ్చు. ఈ పౌడర్ మనకి స్టోర్ ఉంటుందండి 10 to 15 days. ఇలా చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాల్సినంటే అప్పుడు తీసుకొని వేడి చేసుకొని ఇలా పోపు పెట్టుకొని రైస్ని కలుపుకొని తీసుకోవచ్చు. అలాగే లంచ్ బాక్స్లో కానీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికి పెట్టినా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇన్స్టెంట్గా అయిపోతుంది పొడి కానీ మనకి రెడీగా ఉంటే. అలాగే ఈ గీలో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం సైడ్కి పెట్టుకున్న పౌడరు అది వేసుకొని ఒక 2.5 స్పూన్ మనకు రైస్ క్వాంటిటీ ఎంత ఉందో అంత సరిపోయినంత వరకు వేసుకోవాలి. రైస్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. అలాగే ఈ పౌడర్లో సాల్ట్ సరిపోకపోతే మనం ఇప్పుడన్నా కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవచ్చు రైస్ వేసే ముందు. అలాగే మనం వండుకున్న రైస్ని కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. దీంట్లోనే స్టవ్ కట్టేసుకోవచ్చండి. స్టవ్ కట్టేసుకున్న తర్వాతనే కలుపుకోవచ్చు. ఈ పోపులోనే కొద్దిగా ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇలా బాగా కలుపుకోవాలి కలిసేంత వరకు. అంటే అండి మనకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రైస్ రెడీ అయిపోయింది. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిది. రెడీ అయిపోయిందండి. ఇలా సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి ఈరోజు video. Thank you for watching. Please like, share and subscribe to my channel.